నా పేరు రాయపాటి అజయ్ కుమార్, బీజేపీ prakasam జిల్లా ఉపాధ్యక్షుడిని. మనకి రెండు రోజుల క్రితం మన యొక్క tdp నాయకులపైన, భారతీయ జనతా పార్టీ నాయకులపైన దాడి అనేటటువంటి జరిగింది. ఆ విషయం అందరికి కూడా తెలుసు. కలెక్టరేట్ అక్కడ మన ఎస్పీ కాడ కంప్లైంట్ ఇవ్వటం, ఆ తర్వాత ఆ యొక్క పేషెంట్ ఎవరైతే దెబ్బలు దెబ్బలు తినించుకున్నారో ఆ వ్యక్తిని రిమ్స్ హాస్పిటల్కి తీసుకెళ్ళటం అనేటటువంటి జరిగింది. ఆ యొక్క రిమ్స్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇప్పించేటటువంటి సందర్భంలో వైసీపీ నాయకులు బాలినేని శ్రీనివాసరావు గారు తన అనుచరులతోటి ఒక మూడు వందల నాలుగు వందల మందితోటి హాస్పిటల్ అక్కడ మీద దాడి చేయటము, అక్కడ కనపడిన వాళ్ళందరినీ ఇష్టానుసారంగా కొట్టి దౌర్జన్యం చేయటం అనేటువంటి జరిగింది. ఇక్కడ వాళ్ళు ఒక మాట మాట్లాడుతున్నారు, ఇక్కడ వాలంటీర్ల మీద దాడులు చేశారు, వాలంటీర్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు అని చెప్పంటారు. మీది చెప్పేటటువంటిది వాస్తవం అయితే మీరు మీ కాడ ఏదన్నా ఆడియోలు కానీ వీడియోలు కానీ ఉంటే దాన్ని ప్రజెంట్ చేయండి. అంతేగాని అవన్నీ ప్రజెంట్ చేయకుండా మీకు నచ్చినట్టు నోటుకొచ్చినట్టు మీడియా ముందర మాట్లాడితే అది ఎవరు కూడా నమ్మేటటువంటి పరిస్థితి కాదు. ఒకటే అడుగుతున్నాం, ఈ ఎలక్షన్ కమిషన్ ఒకటి చెప్పింది, వాలంటీర్లు అనేవాళ్ళు ప్రచారంలోకి ఇన్వాల్వ్ కాకూడదు అని చెప్పంటే ఇక్కడ మేము రిజైన్ ఇచ్చాం, ఇన్వాల్వ్ అయ్యారు. తర్వాత నాలుగు నా ఆమెకు నాలుగు నెలల గర్భవతి అని చెప్పి అన్నారు. ఆ యొక్క నాలుగు నెలల గర్భవతి అయినటువంటి అంత సెన్సిటివ్ ఉన్న ఆమెని ఒక వాలంటీర్ అని చెప్పి మీరు రిజైన్ ఇచ్చిన ఆమెని మీరు ఎలక్షన్ ప్రచారంలోకి ఏ విధంగా తీసుకొచ్చారనేటటువంటి దానికి సమాధానం చెప్పాలా. ఒకటి, మీ ఈ రోజున అంత సెన్సిటివ్గా వాలంటీర్ గురించి మీరు మాట్లాడుతున్నారు. హాస్పిటల్లో, రిమ్స్ హాస్పిటల్లో ఎమర్జెన్సీకి సంబంధించిన ఎమర్జెన్సీకి సంబంధించినటువంటి దాని విషయంలో ఈ రోజున అక్కడ పేషెంట్లు ఉన్నారు, గందరగోళం పెట్టి పోయిన గందరగోళం అయినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ పేషెంట్లు నిద్రపోతున్నారు, వాళ్ళకి ఆ హెల్త్ బాగాలేనటువంటి పరిస్థితి. ఎమర్జెన్సీ దాంట్లోకి వచ్చి దాడులు చేసి అద్దాలు పగల కొట్టి ఇష్టానుసారంగా చేసి అక్కడ కనపడ్డ వాళ్ళు కనపడినట్టు కొట్టారు. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ నాయకులపైన వాళ్ళపైన కూడా అందరిపైన దాడులు చేస్తారు. ఇక్కడ ఒకటే అడుగుతున్నా, మీకు కామన్ సెన్స్ అనేటటువంటిది ఒకటి ఉండాలా. ప్రశాంతంగా ఎమర్జెన్సీలోకి అడుగు పెడితే పేషెంట్లు ఏమవుతారు, ఎంత ప్యానిక్ అవుతారు అనే విషయం కూడా తెలియకుండా ఇష్టానుసారంగా దాడులు చేసి వాలంటీర్లను లోపల తీసుకొని వచ్చి వాళ్ళని ఎవరో ఏదో అన్నట్టు గందరగోళం పట్టించడం అనేది కరెక్ట్ అయినటువంటి విషయం కాదు. ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అనేటటువంటిది అధికారం చేపట్టినప్పటి నుంచి, అధికారం చేపట్టిన మొదటి కాడి నుంచి ప్రజావేదికను కూల్చి విధ్వంస పాలనకి పునాది రాయి వేసి ఇప్పుడు దాకా అరాచకమైనటువంటి పాలనతో, అవినీతి పాలనతో ముందుకెళ్తున్నటువంటి పార్టీ ఏకైక పార్టీ ఇక వైఎస్ఆర్సీపీ పార్టీ. రాబోయేటటువంటి రోజు మీరు ఏదన్నా ఇలాగా దాడులు చేయటంలో పోటీ పడతాం కాదు, అభివృద్ధిలో పోటీ పడింది. దామచర్ల జనార్దన్ గారు ఆయన రెండు వేల పద్నాలుగు నుంచి ఆయన రెండు వేల పంతొమ్మిది దాకా రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలతోటి అభివృద్ధి పైన నిధులతోటి అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. మీరు ఏం అభివృద్ధి చేశారో పక్కన పెట్టండి, కనీసం ఏమన్నా రోడ్లు వేశారా? ఆ రోడ్లు గుంతలు పెడితే దానికి ఏమన్నా గుంటలు ఏమన్నా పూడ్చారా? ఏదన్నా ఒక కట్టడం బకింగ్హామ్ కాలువ మనకు తెలుసు, దానిపైన బ్రిడ్జి ఇప్పుడు దాకా కూడా మొన్న ఈ మధ్యన పూర్తి చేశారు ఎలక్షన్స్కి ముందల, జస్ట్ ఐదు సంవత్సరాల లోపల. ఏమి ఉపయోగం? అప్పుడు దాకా ఒళ్ళు గుల్లైపోయి వే వెహికల్స్ గుల్లైపోయి నానా రచ్చ అయినటువంటి మీరు అభివృద్ధిలో పోటీ పడకుండా మేము కొడతాం, దౌర్జన్యం చేస్తాం అని చెప్పని అంటాం అరాచకం. ఈ రోజున ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే గొంతుపైన కత్తి పెట్టేటటువంటి పార్టీ ఈ యొక్క వైఎస్ఆర్సీపీ పార్టీ. ఏదన్నా మాట్లాడి నాకు అన్యాయం జరిగిందని ఎవరైనా వచ్చి ముందరకు వచ్చి మాట్లాడితే వాళ్ళపైన అక్రమ కేసులు పెట్టి వాళ్ళని ఎలా లోపల పెడతాం, ఏం చేద్దాం అనేటటువంటి ఆలోచన తప్ప ఈ పార్టీకి ఇంకో ఆలోచన లేదు. అభివృద్ధి చూస్తే అటకెక్కించారు, సంక్షేమ పథకాలతోటి రాత్రి రాత్రికి చీకటి జీవోలు పాస్ చేసి పొద్దు పొద్దున్నే డబ్బులు విత్డ్రా చేసుకొని దోచుకోవటం, దాచుకోవటం, పంచుకోవటం, వాళ్ళ యొక్క అస్మదీలకి యొక్క జేబులు నింపుకోవటం తప్ప ఈ పార్టీకి అభివృద్ధి గురించి కానీ సంక్షేమ పట్ల కానీ ఎటువంటి చిత్తశుద్ధి లేదని రాబోయే రోజుల్లో ప్రజలు మిమ్మల్ని ఓడియటం ఖాయం. ఈ యొక్క అసెంబ్లీ పరిధిలో దామచర్ల జనార్దన్ గారు అత్యధికమైన భారీ మెజార్టీతో గెలవడం ఖాయమని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను.